22 నుంచి 30 వరకు ఈరోజు ఈ అధ్యాయాన్ని పూర్తి చేసుకుందాం. ఒకసారి 22వ వచనం నుంచి మనందరం చదువుదామా? ఈ మాట వరకు అతడు చెప్పినది వారు ఆలకించుచుండిరి. అప్పుడు ఇటువంటి వాడు బ్రతుక తగడు, భూమి మీద ఉండకుండా వారిని చంపివేయుడని కేకలు వేసిరి. వారు కేకలు వేయుచు తమ పై బట్టలు విదిలించుకుని ఆకాశము తట్టు దుమ్మెత్తి పోయిచుండగా, వారు అతనికి విరోధముగా ఇలాగూ కేకలు వేసిన హేతువేమో తెలుసుకున్నటకై సహస్రాధిపతి కొరడాలతో అతన్ని కొట్టి విమర్శింపవలెనని చెప్పి కోటలోనికి తీసుకుని పొండని ఆజ్ఞాపించెను. వారు పౌలును వారులతో కట్టుచున్నప్పుడు అతడు తన దగ్గర నిలిచి ఉన్న శతాధిపతిని చూచి, శిక్ష విధింపకయే రోమీయుడైన మనుషుని కొరడాలతో కొట్టుటకు మీకు అధికారమున్నదా అని అడిగెను. శతాధిపతి ఈ మాట విని సహస్రాధిపతి వద్దకు వచ్చి, నీవేమి చేయబోచున్నావు? ఈ మనుషుడు రోమీయుడు సుమి అనెను. అప్పుడు సహస్రాధిపతి వచ్చి అతనిని చూచి, నీవు రోమీయుడవా? అది నాతో చెప్పమనగా అతడు అవునని చెప్పెను. సహస్రాధిపతి, నేను బహుద్రవ్యమిచ్చి ఈ పౌరత్వము సంపాదించుకుంటున్నాను. అందుకు పౌలు, నేనైతే పుట్టుకతోనే రోమీయుడును అని అనెను. కాబట్టి అతని విమర్శింపబోయిన వారు వెంటనే అతనిని విడిచిపెట్టిరి. మరియు అతడు రోమీయుడని తెలిసినప్పుడు అతన్ని బంధించినందుకు సహస్రాధిపతి కూడా భయపడెను. మరునాడు యూదులు అతని మీద మోపిన నేరమేమో తాను నిశ్చయముగా తెలుసుకొనగోరి సహస్రాధిపతి అతని వదిలించి ప్రధాన యాజకులు మహాసభ వారందరూ కూడి రావాలని ఆజ్ఞాపించి పౌలును తీసుకుని వచ్చి వారి ఎదుట నిలవబెట్టెను. హల్లెలూయా. మనం 22వ అధ్యాయం అంతా ధ్యానం చేసుకున్నాం. మరి 22వ అధ్యాయం 30 వచనాలు. ఈ 30 వచనాల్లో పౌలును అన్యాయంగా పట్టుకొని కొట్టాలని, చంపాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఏ విధంగా అతను గౌరవంగా హీబ్రూ భాషలో మాట్లాడి తన సాక్ష్యాన్ని పంచుకుంటున్నాడో మనం విన్నాం. ఆ సాక్ష్యాన్ని పంచుకున్నప్పుడు అతను ఏమై ఉన్నాడు, అతను పాత జీవితం ఏమై ఉన్నది, ఏ ఉద్దేశంతో ఆయన వెళుతుంటే దమస్కు పట్టణానికి క్రీస్తు తనని కలుసుకున్నాడు, ఏ విధంగా యేసుక్రీస్తుకి పట్టబడ్డాడో, ఏ విధంగా యేసుక్రీస్తు తనకు చక్కటి ఆహ్వానాన్ని ఇచ్చి ఆయన సేవకు పంపించాడో, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నప్పుడు కొందరు ఆయన్ని వ్యతిరేకించారు, కొందరు చంపేయాలనుకున్నారు. మరలా ఆయన మీద కొట్టాలని అందరూ ఏకమవుతున్నారు. ఇది మనం ఇప్పటి వరకు ధ్యానం చేసాము. 22వ వచనంలో కూడా ఈ మాటలే. ఆయన సాక్ష్యం చెబుతున్నప్పుడు అందరూ చక్కగా ఆలకించారు, చాలా బాగుందన్నట్టుగా ఉన్నారు. ఒక్కసారిగా అందరిలో ఒక వ్యతిరేకత వచ్చింది. 22వ వచనం మనం చదువుతుంటే మనకు అర్థమవుతుంది. ఆ మాట వరకు అంటే యేసుక్రీస్తు వారు నువ్వు ఇక్కడ వద్దు, నువ్వు ఇక్కడ ఈ పరిచర్య ప్రారంభిస్తే నీకు ఖచ్చితంగా ఆటంకాలు వస్తాయి, కాబట్టి నువ్వు దూరంగా అన్యుల ప్రదేశానికి నేను నిన్ను పంపిస్తాను అని అన్నాడు. ఎందుకు అంటే పౌలు గారు అన్నాడు, అయ్యా ఈ యెరూషలేం పట్టణం అంతా నేను క్రీస్తుని అంగీకరించిన ప్రతి ఒక్కరిని కొట్టి మందిరాల్లోకి వెళ్ళి గృహాల్లోకి వెళ్ళి వారిని ఈడ్చి చెరసాల్లో వేశాను, వాళ్ళని హింసించాను. వాళ్ళు ఇప్పుడు నేను యేసుక్రీస్తు గురించి చెప్తుంటే అంగీకరించరు, అంగీకరించకపోగా నన్ను వ్యతిరేకిస్తారు. అంతేకాదయ్యా, నీ సాక్షిగా ఉన్న స్టెప్ను కూడా చంపుతూ ఉన్నప్పుడు నేను చూస్తూనే ఉన్నాను, సాక్షిగా ఉన్నాను. అటువంటి దుర్మార్గుని ఇప్పుడు నా మాటలు ఇక్కడ ఎవరు అంగీకరించరు అన్నప్పుడు, అయితే నిన్ను దూరముగా అన్యుల యొక్క ప్రదేశానికి నేను పంపిస్తాను. ఈ మాట వినగానే వాళ్ళందరికీ కోపం వచ్చేసింది. అందరికి ఎంత కోపం వచ్చిందంటే, అప్పుడు ఇటువంటి వాడు బ్రతుక తగడు, భూమి మీద ఉండకుండా వారిని చంపివేయడని కేకలు వేసిరి.
ధర్మశాస్త్రాన్ని పాటించి ధర్మశాస్త్రాన్ని చక్కగా నేర్చుకుని ఇప్పుడు ఒక క్రొత్త సిద్ధాంతాన్ని తీసుకొచ్చిన ఈ వ్యక్తి ఈ భూమి మీద ఉండటానికి లేదు. మరి ఏ భావంతో వాళ్ళు పౌలుని వ్యతిరేకిస్తున్నారు? ఏ ఉద్దేశంతో పౌలుని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు? ఎంత వ్యతిరేకిస్తున్నారంటే ఇతన్ని చంపేసేయాలి, ఇతన్ని చంపేసేయాలి, ఇతను భూమి మీద ఉండటానికి లేదు. అంతేకాకుండా 23వ వచనం చూడండి, వారు కేకలు వేయించు తమ బట్టలను విదిలించుకుని ఆకాశము తట్టు దుమ్మెత్తిపోయిచుండగా, వాళ్ళ యొక్క ఆ కోపాన్ని, వాళ్ళ యొక్క ఆవేశాన్ని వాళ్ళు ఎలా చూపిస్తున్నారు చూడండి. వాళ్ళు కేకలు వేస్తున్నారు, అరుస్తున్నారంట. ఇతను ఇంకా బ్రతకడానికి లేదు, ఇతను భూమి మీద ఉండటానికి లేదని పెద్ద పెద్దగా అరుస్తున్నారు. అంతేకాదు, వారు ఒంటి మీద ఉన్న బట్టలు చింపుకుంటున్నారు. వాళ్ళ యొక్క వ్యతిరేకతని పైకి చూపిస్తున్నారు, వారి యొక్క అసహనాన్ని పైకి చూపిస్తున్నారు. వారి ఒంటి మీద ఉన్న బట్టలను చింపి వేసుకుంటున్నారు. వాళ్ళ కోపాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు చూడండి. బట్టలు చింపి వేసుకుని పై బట్టలన్నీ చింపేసి పడేస్తున్నారు. అంతేకాకుండా ఆకాశం వైపు కింద నుంచి దుమ్మెత్తి పైకి పోస్తున్నారు. ఎంత కోపమో కదా, ఎంత ఆ వ్యక్తిని భూమి మీద లేకుండా తుడిచివేయాలని ఎంత ఆవేశమో వీళ్ళందరికీ. అంతేకాకుండా చూడండి 24వ వచనం, వారతనుకి విరోధముగా అలాగు కేకలు వేసిరి. కేకలు వేసిన హేతువేమో తెలుసుకొనుటకై సహస్రాధిపతి కొరడాలతో అతనిని కొట్టి విమర్శింపవలనని చెప్పి కోటలోనికి తీసుకుని పొండని ఆజ్ఞాపించాడు. ఈ మధ్యలో ఉన్న ఈ సహస్రాధిపతికి ఏం అర్థం కావట్లా. మరి ఇప్పుడు దాకా చక్కగా ఆయన చెప్పిందంతా విన్నారు. ఆయన చెప్పిన దాంట్లో పెద్దగా నాకైతే ఏమనిపించలేదు, వీళ్ళు ఎందుకు ఇంత తిరుగుబాటు చేస్తున్నారు, వీళ్ళందరూ మరి నిమ్మలంగా ఉండాలంటే అతన్ని ఏదో ఒకటి చేయాలి కదా. వీళ్ళందరూ నిమ్మలంగా ఉండాలంటే అతన్ని ఏదో ఒకటి చేయాలి. ఏం చేయాలి? అక్కడున్న భటులను పిలిచి కొట్టండి అతన్ని, కొరడాలతో కొట్టండి, అతన్ని తీసుకుని లాక్కుంటా కోటలోకి తీసుకుపోదండి. అసలు ఏం జరిగింది, ఎవరు ఈ నజరేయుడైన యేసుక్రీస్తు? దీన్ని పూర్తిగా మనం తెలుసుకుందాం. అసలు ఎవరు తప్పు, ఎవరిది ఒప్పు, దీన్ని పూర్తిగా విమర్శించాలని తను ఆలోచించి పౌలు గారిని కోటలోనికి లాక్కెళ్ళమని ఆజ్ఞాపించాడు. అంతేకాదు, ఆయన్ని కొరడాలతో కొట్టాలని కూడా ఆజ్ఞాపించాడు. చూడండి ప్రియదేవుని బిడ్డారా, పౌలు గారు చేసిన తప్పేమైనా ఉంది ఇక్కడ? ఎటువంటి తప్పు లేదు. కానీ ఆయన యేసుక్రీస్తు యొక్క రాజ్యం గురించి సువార్త చెప్పడానికి దేవుని చేత నియమింపబడిన వ్యక్తి కాబట్టి ఏ సమయంలోనూ ఆయన ఆ పనిని మర్చిపోయే వ్యక్తిగా లేడు. నేను దేవుని పరిచర్య చేసే వ్యక్తిని, ఆ శుభవార్తను బయటకు తీసుకెళ్ళాలి. అది ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అభ్యంతరాలు వచ్చినా నేనేమాత్రము వెనక్కి తగ్గకూడదు. చూడండి 24వ వచనం, 25వ వచనం, వారు పౌలును వారులతో కట్టుచున్నప్పుడు అతడు తన దగ్గర నిలిచి ఉన్న శతాధిపతిని చూచి, శిక్ష విధింపకయే రోమీయుడైన మనిషిని కొరడాలతో కొట్టుటకు మీకు అధికారం ఉన్నదా అని అడిగాను. కొట్టేశారు. ఆజ్ఞాపించడం చాలు, వాళ్ళు విపరీతంగా కొట్టారు. మేబీ పౌలు ఇప్పుడు వరకు ఇటువంటి పరిస్థితిని అనుభవించాడు. అనేక సార్లు ఆయన్ని కొట్టడం జరిగింది, శిష్యులను కొట్టడం జరిగింది. మనం చూస్తున్నాం అపొస్తలుల కార్య గ్రంథం 5వ అధ్యాయం 40వ వచనం ఒకసారి మనం చూస్తే శిష్యులను కూడా ఈ సందర్భంలో కొట్టినట్టుగా మనం చూస్తున్నాం. 5వ అధ్యాయం 40వ వచనం ఒకసారి చూడండి. వారు అతని మాటను సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసు నామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి. వీనికి ముందు అపోస్తులను కూడా ఇలాగ కొట్టి భయపెట్టారు, యేసుక్రీస్తు నామములో బోధించకూడదని చెప్పారు. ఆపేరా? వాళ్ళు యేసుక్రీస్తు యొక్క సాక్షులుగా ఉన్నారు. మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా ఉండలేము. హల్లెలూయా. మేము చూసిన వాటిని విన్న వాటిని చెప్పకుండా ఉండలేము. మేము ఆయనతో 3.5 సంవత్సరం ప్రయాణం చేసాం. ఆయనే దేవాతి దేవుడిగా ఈ భూమి మీదకి మానవుడిగా వచ్చాడు.
శాశ్వతమైన రాజ్యం గురించి బోధించాడు. అనేక మందిని స్వస్థపరిచాడు. అనేక మంది బంధకాల నుంచి విడిపించాడు ఆయన. మేము కనులారా చూసాం, చెవులారా విన్నాం. అంతేకాదు, ఆయన సర్వమానవాళి కొరకు సిలువ వేయబడ్డాడు, రక్తము చిందించాడు, మరణించాడు. ఆయన్ని పాతిపెట్టారు, ఆయన్ని పాతిపెట్టారు. యోసేపు అనే ఆయన కోసం రాతి సమాధి గృహలాగా తొలిపించుకుంటే ఆ సమాధిలో ఆయన్ని ఉంచారు, యేసుక్రీస్తు వారిని ఉంచారు. మూడో దినాన సుగంధ ద్రవ్యాలు పంచాలని, సుగంధ ద్రవ్యాలతో ఆ దేహాన్ని సుగంధ ద్రవ్యాలు చల్లాలని స్త్రీలు వెళితే ఆ దేహం లేదు. ఆయన మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. లేవటమే కాదు, మాతో మాట్లాడాడు, మమ్మల్ని కలుసుకున్నాడు, మాకు అనేక విషయాలు చెప్పాడు. మేము ఇటువంటి వాటిని మేము చూసాం, మా కన్నులారా విన్నాం, ఆయనతో మేము ప్రయాణం చేసాం. మేము చెప్పకుండా ఉండలేము. హల్లెలూయా. అంతేకాదు ప్రియ దేవుని బిడ్డారా, వాళ్ళు ఆ యేసుక్రీస్తు కోసం, ఆ యేసుక్రీస్తు నామము కోసం తలకిందులుగా సిలువ వేయించుకున్నారు, శూలాలతో పొడిపించుకున్నారు, రంపాలతో కోయించుకున్నారు, శిరశ్ఛేదనం చేయించుకున్నారు యేసుక్రీస్తు నామము కొరకు. హల్లెలూయా. వారు విన్నారు, వారు చూశారు, వారు నమ్మారు. ఆ ప్రేమతో ఆ రాజ్య సువార్తను ప్రకటిస్తున్నారు. మీరేం చేసినా కానీ మేము ప్రకటిస్తూనే ఉంటాం. హల్లెలూయా. అయితే పౌలు గారు అంటున్నాడు, ఎందుకు కొడుతున్నారు? మీ ఇష్టమా కొట్టడం? ఒక రోమీయుణ్ణి, ఒక రోమా పౌరుణ్ణి విచారించకుండా కొడతారా? నేరము మోపకుండా కొడతారా అని అంటున్నాడు కదా. మీ ఇష్టమా? మీకు ఒక చట్టం ఉండదా అని చెప్పి ప్రశ్నిస్తున్నాడు అపోస్తలుడైన పౌలు. చూడండి, 16వ అధ్యాయంలో కూడా 22, 23 వచనాలు ఒకసారి మనం చదివితే, 22, 23 వచనాలు, అప్పుడు ఆ జన సమూహము వారి మీదకి దుమ్మిగా వచ్చెను. న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించిరి. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించింది. ఎక్కడ తెలుసా ఎందుకు కొట్టారు? ఇక్కడ కొట్టడానికి గల కారణం ఏంది? ఒక యవనస్తురాలు ఒక దుష్టాత్మను పంపించి ఆ యవనస్తురాల ద్వారా సోది చెప్పించుకుంటూ బహులాభం సంపాదించుకుంటున్నారు కొందరు కలిసి. అదే ప్రాంతంలో గుండా వీళ్ళు ఉంటూ ప్రార్థన చేసుకుంటూ వెళ్తున్నారు అదే మార్గంలో. ఆ యవనస్తురాలు వచ్చి, ఇదిగో సర్వోన్నతుడైన దేవుని భక్తులు వీళ్ళు, దేవుని సేవకులు వీళ్ళని వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు అరుస్తూ ఉంది. పౌలు ఆ యవనస్తురాలను చూసినప్పుడు ఆమె చీకటి శక్తి ద్వారా, దెయ్యపు శక్తి ద్వారా బంధించబడి ఉంది. పౌలు గారికి చాలా బాధ అనిపించింది. ఈ యవనస్తులు దెయ్యాల చేత కదా, దెయ్యాల చేత బంధించబడి ఉండకూడదు. ఈ యవనస్తులు దేవుని రాజ్యంలో ఉండాలి, దేవుని పనిచేసేవారిగా ఉండాలి. కానీ దెయ్యపు శక్తుల ద్వారా బంధించబడి ఎవరికో బానిసలుగా ఉంటున్నారు. కాబట్టి ఈ యవనస్తురాల్ని విడిపించాలని, యవనస్తురాల్లో ఉన్న దెయ్యముని బయటికి వెళ్ళిపోమని యేసుక్రీస్తు నామములో ఆజ్ఞాపించాడు. వెంటనే ఆ యవనస్తురాలు విడుదల పొందింది, ఒక చక్కటి బిడ్డగా మారింది. అని ఆమె ద్వారా వ్యాపారం చేస్తున్న వాళ్ళు, ఆ వ్యాపారానికి అనేక మంది సపోర్ట్ చేస్తున్న వారు అందరూ దుమ్మిగా వచ్చి పౌలుని సీలను ఏం చేశారంట? బెత్తములతో కొట్టారంట, కట్టివేశారంట. భయంకరంగా ఇష్టం వచ్చినట్టు బాది జైల్లో వేసి కట్టేసి బండకి చెరసాల అధిపతికి కాపలా కాయమని ఆజ్ఞాపించారంట. చూడండి ప్రియ దేవుని బిడ్డ, ఎంత భయంకరమైన బాధ చూడండి. మరి యేసుక్రీస్తు వారు సర్వమానవుల కోసం అలాగే కదా కష్టాలు అనుభవించిన, అదేవిధంగా దెబ్బలు అనుభవించాడు. ఒకసారి మత్తయి సువార్త 27వ అధ్యాయం 26వ వచనం ఒకసారి చూస్తే, మత్తయి సువార్త 27వ అధ్యాయం 26వ వచనం, అప్పుడు అతడు వారు కోరినట్టు బరబ్బను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ అప్పగించెను. వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, యేసుక్రీస్తు కూడా దేవుని రాజ్యం విస్తరించడానికి, పాపులు నీతిమంతులుగా మార్చబడటానికి, ఆ పాపము వారి మీద నుంచి తుడిచివేయబడటానికి ఆయన వేదన అనుభవించాడు. ఆయన కొరడాలతో దెబ్బలు పొందాడు. ఆయన శరీరము నాగుల చార్ల వలె దున్నబడింది. ఆయన శరీరం అంతా రక్తసిక్తముగా మారింది.
ఆయన అన్ని దెబ్బలు తింటూ కూడా మారు మాట్లాడకుండా నీకోసం నా కోసం ఓర్చుకున్నాడు. కానీ ఇక్కడ పౌలు మేబీ మాటి మాటికి ఆయన్ని కొడుతూ ఉంటే అడగాలనిపించిందో ఏమో, మరి ఎందుకు కొడుతున్నారు? ఒక రోమా పౌరుణ్ణి విచారించకుండా కొడతారా, ఇది మీ ఇష్టమా అని అడగంగానే అక్కడ ఉన్న వాళ్ళంట ఆయన్ని బంధించిన వాళ్ళు, చూడండి అక్కడ ఆ వచనం చూడండి, 25వ వచనం, 25వ వచనం.
అందుకు ప్రజలందరూ వాని
శిక్ష విధింపకే రోమీయుడైన మనిషిని కొరడాలతో కొట్టుటకు మీకు అధికారం ఉన్నదని అడిగాను. శతాధిపతి ఆ మాట విని సహస్రాధిపతి వద్దకు వచ్చి, నీవేమి చేయబోచున్నావు? భయం వచ్చేసింది కదా. శతాధిపతి సహస్రాధిపతి దగ్గరికి వచ్చాడు. చిన్న ఆఫీసర్, 100 మంది మీద ఉన్న ఆఫీసర్, సహస్రాధిపతి 1000 మంది మీద ఆఫీసర్గా ఉన్న పెద్ద ఆయన మీద దగ్గరికి వచ్చేసాడు. ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు? ఈ మనుష్యుడు రోమీయుడు సుమి. ఈ మనుష్యుడు రోమీయుడా? ఎలాగ సాధ్యమది? అప్పట్లో ఒక రోమా పౌరసత్వాన్ని కొనాలి అంటే డబ్బున్న వారికే సాధ్యం. చాలా డబ్బులు పోసి ఈ రోమా పౌరత్వాన్ని తీసుకునేవాడు. ఇప్పుడు మనం భారతదేశం పౌరత్వం మనం కలిగి ఉన్నాం, ఇక్కడ పుట్టాం. మరి ఒక ఆస్ట్రేలియానో లేకపోతే ఒక అమెరికానో నీకు అక్కడ పౌరత్వం కావాలి అంటే, అక్కడ గ్రీన్ కార్డ్ కావాలంటే నువ్వు చాలా కష్టపడాలి. అక్కడికి వెళ్ళి నివాసం చేయాలి, అక్కడ కొన్ని అధికారాలను నువ్వు తీసుకోవాలి, కొన్ని అర్హతలు పొందుకోవాలి. ఆ తరువాత ఆ దేశం వారు నీకు అధికారికంగా ఆ దేశ పౌరత్వాన్ని నీకు ఇస్తారు. అంతేకాకుండా అప్పట్లో రోమా పౌరత్వం పొందిన వారికి కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, కొన్ని ఉపయోగాలు ఉండేవి. మేబీ దానికోసం చాలామంది రోమా పౌరత్వం కోసం డబ్బులు ఇచ్చి కొనేవాళ్ళు. మరి అటువంటి పౌరత్వం నీకెలా తీసుకున్నావు? నువ్వు నిజంగా రోమీయుడవా అని చెప్పి చూడండి ఆయన వచ్చి అడుగుతున్నాడు.
అప్పుడు సహస్రాధిపతి
అప్పుడు సహస్రాధిపతి వచ్చి అతన్ని చూచి, నువ్వు రోమీయుడవా?
రోమీయుడవా? అది నాతో చెప్పమనగా అతడు
అది నాతో చెప్పమనగా అతడు అవునని చెప్పాడు.
సహస్రాధిపతి, నేను బహుద్రవ్యమిచ్చి
సహస్రాధిపతి, నేను బహుద్రవ్యం ఇచ్చి ఈ పౌరత్వము సంపాదించుకుంటేనే అనేను.
అందుకు పౌలు, నేనైతే పుట్టుకతోనే
అందుకు పౌలు, నేనైతే పుట్టుకతోనే రోమీయుడనెను. హల్లెలూయా. నువ్వు కొన్నావేమో, నాకు కొనాల్సిన అవసరం లేదు.
దేవునికి మహిమ కలుగును గాక. నీ ఇష్టమా? విచారించకుండా చావు బాధేస్తున్నావు, విచారించకుండా బంధించి వేసావు, విచారించకుండా నేరమేందో కూడా తెలియకుండానే ఒక నేరస్తుడిగా నన్ను చూస్తున్నావు. నేను ఎవరినో తెలుసా? నేను రోమీయుడిని. అందరికీ భయం వేసింది ఒకసారిగా. సహస్రాధిపతికి భయం వేసింది, శతాధిపతికి భయం వేసింది, భటులందరికీ భయం వేసింది. అయ్యో మనకెందుకు, మహాసభలో వాళ్ళకి అప్పచెప్పేద్దాం, మనకెందుకు ఈ బాధ, పెద్ద సభ జరిగేటప్పుడు వారికి అప్పచెపుదాం, వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటారు, మనకు అవసరం లేదు, మనకెందుకు ఈ బాధ అనుకున్నారంట. చూడండి, 16వ అధ్యాయం 37, 38 వచనంలో కూడా అపోస్తల కార్య గ్రంథంలో ఉంటుంది. 16వ అధ్యాయం 36, 37, 38 వచనాలు. అయితే పౌలు వారు న్యాయము విచారించకయే రోమీయులమైన మమ్మను బహిరంగముగా కొట్టించి చెరసాలలో వేయించి ఇప్పుడు మమ్మను రహస్యముగా వెళ్ళగొట్టుదురా, మేము ఒప్పము, వారే వచ్చి మమ్మను వెలుపలికి తీసుకుని పోవాలని చెప్పాను. ఆ బంటులు ఈ మాటలు న్యాయాధిపతులకు తెలుపగా వీరు రోమీయులని వారు విని భయపడి వచ్చి. రోమీయులంటే అంత భయం, కొట్టేశారు, జైల్లో పడేశారు, దేవుడు ఒక అద్భుత కార్యం జరిగించాడు. ఆ తర్వాత గుట్టు సప్పు లేకుండా వచ్చి మీరు విడుదల చేసి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నారు. అప్పుడు అంటాడు పౌలు గారు, మీ ఇష్టమా, మేము అసలు ముద్దాయిలమో కాదో అని విచారించకుండానే కొట్టడం, జైల్లో వేయటం, మళ్ళీ వెళ్ళిపోండి అంట, మీ ఇష్టమా? మీ రోమా సామ్రాజ్యంలో ఎలాగుందా, మీ చట్టంలో ఎలాగుందా అని ప్రశ్నించారు. ఆ భయం వీళ్ళకుంది. రోమీయుడంటే చాలా భయం, రోమా పౌరత్వం అంటే చాలా భయం. కాబట్టి వీళ్ళందరూ ఒక ఆలోచన చేస్తున్నారు. ఇప్పుడు చూడండి 29, కాబట్టి అతన్ని విమర్శింపబోయిన వారు వెంటనే అతనిని విడిచి వదిలేశారు. మరియు అతడు రోమీయుడని తెలుసుకున్నప్పుడు అతన్ని బంధించినందుకు సహస్రాధిపతి కూడా భయపడ్డాడు.
భయపడిపోయాడు. ఇప్పుడే మనం చదివాం, చాలా భయపడ్డారు అక్కడ కూడా రోమీయులని. 30వ వచనం చూద్దాం. మరునాడు యూదులు అతని మీద మోపిన నేరమేమో తాను నిశ్చయముగా తెలుసుకున్న గోరి సహస్రాధిపతి అతని వదిలించి ప్రధాన యాజకులకును మహాసభ వారందరూ కూడి రావాలని ఆజ్ఞాపించి పౌలును తీసుకుని వచ్చి వారి ఎదుట నిలవబెట్టాడు. కనుక్కుందాం అసలు ఏంటో కనుక్కుందాం, వీళ్ళ యొక్క భావం ఏందో కనుక్కుంటాం. ముందు వదిలిపెట్టేశాడు. తర్వాత అక్కడున్న వారందరినీ, పెద్దల్ని, ప్రధాన యాజకుల్ని అందరినీ కూర్చి పౌలు గారిని అక్కడ నిలబెట్టాడు. వాక్యం వింటున్నప్పుడు దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నప్పుడు మరి నీవు నేను ఎలా జీవిస్తున్నావు ఒకసారి మనల్ని ప్రకటించి ఒకసారి మనం పరిశీలనగా తెలుసుకుందాం. కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఇరుకులు వస్తున్నప్పుడు దేవుని రాజ్యం కొరకు ముందుకు సాగే వ్యక్తులుగా మనం ఉన్నామా? ముందుకు సాగుతున్నామా? కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు సాగుతున్నామా? నిజంగా యేసుక్రీస్తు మీద ఆయన ఈ లోకానికి వచ్చాడు, ఆయనే దేవుడు, ఆయనే నా శాప పాపం నుంచి నన్ను విడిపించాడని నువ్వు నమ్మి ఉన్నావా? నమ్మి ఉన్న వ్యక్తివైతే ఇదిగో వారు అంటున్నారు, మేము కన్న వాటిని గురించి విన్న వాటిని గురించి మేము చెప్పకుండా ఉండలేము. మీరు మమ్మల్ని ఏం చేసినా కానీ, మీరు మమ్మల్ని ఎన్ని కష్టాలు పెట్టినా కానీ, మరి నీవు నేను దేనికోసం యేసుక్రీస్తుని అంగీకరించాం? ఏదో వ్యాధులు తగ్గాలని, లేకపోతే ఇంకా దేవుడు ఏదో మనకి మంచి చేయాలని అంగీకరించావా? అలాగైతే దేవుని వారసత్వం, దేవుని పౌరత్వం, ఆ పౌరత్వంలో నువ్వు నిలబడే స్థితి ఇంకా మరి కలిగి ఉంటున్నావో లేదో. దేవుని వాక్యం సెలవిస్తుంది, మన పౌరత్వం ఎక్కడ లేదంట, పరలోకమందుందంట. హల్లెలూయా. మరి పరలోక పౌరత్వం కలిగిన నీవు మరి ఎంతమందిని ఆ రాజ్య వారసులుగా చేయడానికి ఇష్టపడుతున్నావు? ఎంతమందికి ఆ శుభవార్తను తెలియచేయడానికి ఇష్టపడుతున్నావు? పౌలైతే దానికోసం ఎంతగానో ముందుకు సాగుతున్నాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఆ శరీరానికి ఎన్ని గాయాలైనా కానీ వెనక్కి తిరగట్లేదు. మరి ఈరోజు ఈ మాటలు వింటున్నా నువ్వు నేను కూడా దేవుని రాజ్యాన్ని ముందుకు తీసుకెళ్ళటంలో ఎంత ఇబ్బంది వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ముందుకు సాగేవారిగా, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికేవారిగా ఉండాలని ప్రభు పేరిట ప్రేమతో తెలియచేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. అందరం చెబుదాం ఆమేన్.